హాస్పిటల్ వాడికి ఎందుకంత ధైర్యం అంటే డెఫినెట్గా ప్రభుత్వంతో వాళ్ళకు ఉన్నటువంటి ఒప్పందం, క్విడ్ ప్రోకో. నాకు నువ్వు భూముల్ని తక్కువ రేటుకు అప్పచెప్పు, నేను వాటితో దందా చేసి వ్యాపారం చేసి నీకు విరాళాల రూపంలో ఇస్తామని చెప్పి అదొక పెద్ద స్కామ్ అది. ఇగో యశోద హాస్పిటల్ 100 కోట్లు దగ్గర దగ్గర, చెన్నై గ్రీన్ వుడ్ వర్క్స్ 50 కోట్లు, మెగా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ చూసిరా, ఇక్కడనే 150 కోట్లు అయితే మళ్ళీ ఇక్కడ 45 కోట్లు ఇచ్చిండు. డాక్టర్ రెడ్డిస్ 32 కోట్లు, హెటిరో 30. ఇక అన్నోన్ డోనర్స్ not available, పేరు లేదు ఊరు లేదు, 28.75 కోట్లు, 28 కోట్ల 75 లక్షల రూపాయలని అన్నోన్ డోనర్స్, వాడు ఊరు లేదు పేరు లేదు, ధర్మదాత, ఇక గుప్తదాత అంటారు కదా, గుప్తదానం చేసిపోయింది. ఇక IRB MP express private limited 25. ఇట్లా చూసుకుంటూ పోతుంటే ఇగో ఇవన్నీ కంపెనీలు 6 కోట్లు 5 కోట్ల దాకా విరాళం. ఈ లిస్టు చూసారు కదా, 150 కోట్ల నుంచి మొదలుకొని 5-6 కోట్ల దాకా ఈ పదుల సంఖ్యల 56 మందికి పైగా విరాళాలు ఇచ్చుడు అనేది, మరి ఎందుకు పార్టీకి అంతగానం విరాళాలు ఇచ్చారు అనేది అర్థం చేసుకోవాలి మీరు. ఇగో ఇక్కడే ఉంది, ఇగో ఆ భూముల్ని మొత్తం 187 ఎకరాలు ఇచ్చిర్రని చెప్పి ఆ కైటెక్స్ కంపెనీ 25 కోట్ల బాండ్లు కొన్నదని చెప్పి చెప్తున్నారు. ఇక ఇంకొక వార్త, సీఎంను కలిసిన ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఆయనతో పాటు తాజాగా లిస్టులో టికెట్లు దక్కించుకున్న కాంగ్రెస్ అభ్యర్థులు దానం నాగేందర్ అండ్ డాక్టర్ మల్లు రవి సీఎంను జూబ్లీహిల్స్లోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని సన్మానించి తమ ఎంపికకు సహకరించినందుకు ధన్యవాదాలు చెప్పారు. వారి వెంట మంత్రులు Jupally Krishnarao and Chennur MLA Vivek, Bellampalli MLA Vinod, Bodhan MLA Sudarshan Reddy తదితరులు ఉన్నారంటూ ఈ సంబంధించినటువంటి వార్త. ఈ గడ్డం వంశీకృష్ణ అంటే ఈయనకు ఎంపీ టికెట్ కన్ఫర్మ్ చేశారు పెద్దపల్లి. ఇక నాగర్ కర్నూలు నుంచి ఆర్ఎస్పీ, మెదక్ నుంచి వెంకటరామరెడ్డి, ఇది మెదక్ నుంచి వెంకటరామరెడ్డి అట. మెదక్ నుంచి వెంకటరామరెడ్డి ఎమ్మెల్సీగా ఉన్నాడు, మాజీ కలెక్టర్. ఆయనని ఫైనల్గా మెదక్ ఎంపీ టికెట్కి కన్ఫర్మ్ చేసింది బీఆర్ఎస్. ఎందుకు దీని గురించి ఇంతగానం చివరిదాకా ప్రయత్నం చేసిర్రు అంటే కేసీఆరే డైరెక్ట్ పోటీ చేస్తే బాగుంటుంది అనే దాని మీద చర్చలు సాగినాయి. కేసీఆర్ మెదక్ పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేస్తే డెఫినెట్గా బాగుంటుంది, లక్ కలిసి వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ బిడ్డ ఈడ కూడా ఓడిపోతివా, ఇక మళ్ళీ అడ్రస్ కూడా గల్లంత అవుతుందని చెప్పి భయపెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఆయనకి. అదంతా రిపోర్ట్ ఉంది. దానివల్ల లక్కీగా ఎందుకంటున్నా అంటే ఆయన తప్పించుకోవడం వల్ల అక్కడ మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో దుబ్బాకలో ఓడిపోయినటువంటి రఘునందన్ రావు, ఆయన బర్త్డే ఇవాళ, ఆయన బర్త్డే సందర్భంగా ఆయనకు గుడ్ న్యూస్ కూడా అందింది. ఆ గుడ్ న్యూస్ ఏంటిదంటే, మేం చెప్తున్న రిపోర్ట్ ఏంటంటే అక్కడ కేసీఆర్ కనుక పోటీలో లేకపోతే, సరే ఉన్నా మేమే గెలుస్తామని ఇప్పుడు ఏమన్నా గొప్పలు చెప్పచ్చు, కానీ లేకపోతే 100కి 100% మెదక్ పార్లమెంటు స్థానం దుబ్బాక ఎమ్మెల్యేగా పనిచేసిన రఘునందన్ రావుదే, రఘునందన్ రావుకే అవకాశాలు ఉన్నాయని చెప్పి అక్కడ ప్రజలు చెప్పారు. చాలామంది ఓటర్లతో మాట్లాడినప్పుడు అక్కడ ఉన్నటువంటి రిపోర్ట్ ఏంటంటే, ఆయన బర్త్డే గిఫ్ట్గా మేము చెప్తున్నాం Vahini TV ద్వారా, దుబ్బాక ఎమ్మెల్యేగా పనిచేసిన రఘునందన్ రావు ఈసారి మెదక్ పార్లమెంటులో గెలవబోతున్నాడు అండ్ పార్లమెంటు సభ్యులుగా ఎన్నిక కాబోతున్నాడు అని చెప్పేసి ఇది మాకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము చెప్తా ఉన్నాం. Happy birthday to you sir, many more happy returns of the day. అట్లే ఇంకో 4 సీట్లు పెండింగ్. సో మొత్తానికి ఇంకో 4 సీట్లు పెండింగ్ ఉన్నాయి. ఇగో ఫస్ట్ గంజాయి, ఆపై డ్రగ్స్, ప్రభుత్వ బడుల్లో చదివే పేద బాలికలే టార్గెట్. నిన్న కూడా చూసినాం అదే వార్త కొనసాగింపుగా. గంజాయి చాక్లెట్లతో ఎరవేస్తున్న ముఠా, తరచూ హైదరాబాద్ తీసుకెళ్లి అఘాయిత్యాలు, జగిత్యాల కేసులో వెలుగులోకి సంచలన విషయాలు. చల్గల్ కేంద్రంగా ముఠా కార్యకలాపాలు, నెల కిందనే ఫిర్యాదు అందిన నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసులు, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ. ఒరే దద్దమ్మల్లారా, ఒరే సుంటల్లారా, ఒరే సన్నాసుల్లారా, ఈ పోలీసులు, ఈ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఏందా నిర్లక్ష్యంగా వ్యవహరించుడు? దాంట్లో మీ పిల్లలు ఉంటే ఏందిరా భయ్, దాంట్లో మీ పిల్లలు మీకు సంబంధించిన వాళ్ళు ఉంటే ఎంత బాధపడేటోళ్ళు. వాళ్ళు కూడా మన పిల్లలు అనుకొని ఆ బాధ నుంచి, ఆ గండం నుంచి గట్టెక్కించవచ్చు కదా. ఇంత సోయి లేకుంటే ఎట్లున్నారా భయ్ మీరు? అధ్వానం. ధరణి అక్రమాల్లో మాజీ మంత్రులు కేసీఆర్ ఫ్యామిలీలోని ఆరుగురు కూడా, ఇది అసలు ముచ్చట. ధరణి అక్రమాల్లో మాజీ మంత్రులు కేసీఆర్ ఫ్యామిలీలోని ఆరుగురు ఉన్నారట దొంగలు. ప్రాథమికంగా గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం ఎవరెవరు ఎంత కొల్లగొట్టారనే దానిపై రెడీ అవుతున్న చిట్టా, ఆధారాలతో శ్వేతపత్రం రిలీజ్ చేసేందుకు నిర్ణయం అంటూ ఇది ఎంత తొందరగా చేస్తే revanth reddy ప్రభుత్వానికి అంత మంచి పేరు వస్తుంది, అంత ఉపయోగపడుతుంది ఆయనకి. ధరణిలో జరిగిన అక్రమాల చిట్టాను బయటపెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇప్పటికే విచారణ కోసం కమిటీని నియమించిన ప్రభుత్వం ఆ కమిటీ నుంచి పూర్తి వివరాలు తెప్పించుకుంటున్నది. లోక్సభ ఎన్నికల తర్వాత జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ధరణి పోర్టల్ భూ అక్రమాలపై శ్వేతపత్రం రిలీజ్ చేయాలని భావిస్తుంది. శ్వేతపత్రం రిలీజ్ చేయడంతో పాటు ధరణిని తీసుకుపోయి బంగాళాఖాతంలో కలుపుతారా, ఏదోటి చేస్తారా? కానీ పేదోడి భూములని, ఎందుకంటే అతి కష్టం మీద రూపాయి రూపాయి సంపాదించుకొని కొనుక్కున్నటువంటి ఆ పేదోడి చెమట రక్తం అన్నీ కలిపి కొన్నటువంటి ఆ భూములు, వాడు చివరి వరకు దాని మీద పెంచుకునే ప్రేమ, నేను సస్తే కూడా నన్ను బొంద అననే పెట్టాలని చెప్పేసి దానిపైన పెంచుకునే మక్కువ ఏదైతే ఉంటుందో ఆ భూమికి సంబంధించి ఎన్నో అవస్థలు పడ్డరు.
ఒకరి పేరు మీద ఉంటే ఇంకొకరి పేరు మీద కావడము, నా భూమిని ఇంకొకరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయిందని చెప్పి తిరగడము, నా దగ్గర డాక్యుమెంట్ ఉంది కానీ నా భూమి అయినా నా చేతిలో లేదని చెప్పడం, ఇట్లాంటివన్నీ కూడా ధరణిలో జరిగినటువంటి పొరపాట్లు. ఆ పొరపాట్లకి గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి revanth reddy ధరణిని తీసుకుపోయి బంగాళాఖాతంలో కలుపుతా అన్నాడు. ఇంకా మరి బంగాళాఖాతం దొరుకుతలేదా ఆయనకు, లేకపోతే ఇంకా దానిపైన విచారణ జరగలేదా, జరిగితే ఎప్పుడు శ్వేతపత్రం వస్తుందని చెప్పి మనం కూడా రోజు అనుకున్నాం. ఇప్పుడు ఏమంటున్నారు, ఎలక్షన్లు అయిపోయే లోపు అదంతా కూడా శ్వేతపత్రం రెడీ చేస్తాం, ఆ తర్వాత జరిగే అసెంబ్లీ సెషన్స్లో ఖచ్చితంగా బయటపెడతామని చెప్తా ఉన్నాడు. అది పెట్టాలి. ఆ మాజీ మంత్రులు ఎవరో ఆ దొంగలు ఎవరో తీసి బండగొట్టాలి, ఆ ఒక్కొక్కరిని తీసుకుపోయి మెడలు బట్టి జైల్లో నూకాలి. అప్పుడు ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఏర్పడుతుంది. దొంగలు తెలంగాణ సెంటిమెంట్ ముసుగులో ఒక్కొక్క దొంగ బీఆర్ఎస్లో చేరి మంత్రి పదవులు తీసుకొని ఉద్యమం ముసుగులో వచ్చి తెలంగాణ ప్రజల రక్త మాంసాలని జలగల్లెక్క పీడించి తిన్నటువంటి ఆ దొంగలందరినీ కూడా రాబందుల్లాగా బొక్కినటువంటి పందికొక్కుల్ని కూడా తీసుకుపోయి జైల్లో పెట్టాలని చెప్పేసి తెలంగాణ సమాజం కోరుకుంటా ఉంది. 100% తెలంగాణ సమాజం అదే కోరుకుంటుంది. కేసీఆర్ కంటే revanth reddy గొప్పగా పరిపాలిస్తాడని revanth reddyని ఎన్నుకోలే. revanth reddyని ఎన్నుకోవడంలా కేసీఆర్కి బలంగా వ్యతిరేకంగా పోరాటం చేయడంలా revanth reddy ముందున్నాడు కాబట్టి రేపు న్యాయం జరుగుతుంది ఈ రాష్ట్ర ప్రజలకి. ఉద్యమం ముసుగులా తెలంగాణ సెంటిమెంట్ ముసుగులో వచ్చినటువంటి నాయకులు మనల్ని దోసుకున్న ఆ దోపిడీని బయటికి తీస్తాడు, తీయగలుగుతాడు. దెబ్బతిన్న పులిలాంటోడు revanth reddy అని చెప్పి అనుకొని మాత్రమే revanth reddyకి అవకాశం ఇచ్చారు తప్ప ఈ రాష్ట్రంలో ఈ 10 ఏళ్లలో కాంగ్రెస్ చేసిన ఉద్యమాలు పెద్దగా ఏం లేవు, వాళ్ళు చేసిన నిరసనలు పెద్దగా ఏం లేవు. చేసిరు అంటే చేసిరు ప్రతిపక్షం. గతంలో పీసీసీ అధ్యక్షులు ఇద్దరు ఉండే, పొన్నాల లక్ష్మయ్య, ఉత్తమ్ కుమార్ రెడ్డి. వాళ్ళు ఏం చేసారో మనందరికీ తెలుసు. సీట్లు అమ్ముకుండ్రా లేకపోతే కుమ్ముక్కైనరా ఇవన్నీ కూడా మనం వార్తలుగా చదివినాం అవన్నీ తర్వాత. కానీ వాళ్ళు చేసిన గొప్ప పనులు ఏం లే. ఆ గొప్ప పనుల కంటే కూడా వ్యతిరేకత మీకు కలిసి వచ్చింది. ప్రజలే ప్రతిపక్షం అయినరు అక్కడ. కేసీఆర్కి ప్రతిపక్షం లేకుండా చేసుకున్నాడు కాబట్టి ప్రతిపక్షం లేకుండా నువ్వు చేసుకుంటావా బిడ్డ, నీకు ప్రతిపక్షం మేమైతామని ప్రజలే ప్రతిపక్షంగా మారి సీట్లు తక్కువ ఇచ్చి revanth reddyని ముఖ్యమంత్రిగా గెలిపించి కేసీఆర్ని ఇంటికి తోలిరు. ఎందుకోసము? ఆయన చేసినటువంటి అన్యాయాలను అక్రమాలను బయటకు తెస్తాడని, తీస్తాడని ఆ నమ్మకాన్ని వమ్ము చేయకూడదని చెప్పి అనుకుంటా ఉన్నాం. అండ్ తొందరగా అది ధరణిని అందులో జరిగినటువంటి అక్రమాలను బయటపెట్టి దాన్ని తీసుకుపోయి బంగాళాఖాతంలో వేస్తారా లేకపోతే మళ్ళీ కొనసాగిస్తారా అనేది మీరు ఒకసారి చెప్పాలి. ఇగో ఇంకొక ఆమె.